వైఎస్ఆర్ జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలుపుతున్నట్లు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంతో రైల్వే కోడూరులో జేఏసీ నాయకులు సంబరాలు మొదలుపెట్టారు. టోల్ గేట్ వద్ద ఉన్న శిబిరం వద్ద బాణాసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ముందుగానే సంక్రాంతి పండుగ వచ్చిందని తమ సంతోషం వ్యక్తం చేశారు.
ఈ జేఏసీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి
మనం తెలియజేయాల్సినటువంటి విషయాలు మనం సాధించుకోగలిగినాము. మనకు రాజంపేట అయితే ముద్దు అన్నా కానీ రాజంపేట ముద్దు కంటే కూడా తిరుపతి కొండ లడ్డు అనేది మనకు ఇప్పుడు తెలిసిందనమాట. కాబట్టి మనకు లడ్డు అనేది లభించింది, ముద్దు పైన లడ్డు వచ్చింది. కాబట్టి మనకు ఆ లడ్డును మనము శాశ్వతంగా ఉంచుకొని మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా మనం అందరినీ కూడా సవినయంగా
రాజంపేట ముద్దని ఇదే నా పదాభివందనం. జై తిరుపతి జిల్లాకి. వీడియో
ఈ జేఏసీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి
మనం తెలియజేయాల్సినటువంటి విషయాలు మనం సాధించుకోగలిగినాము. మనకు రాజంపేట.